నమస్తే, V3news స్వాగతం. లక్ష్యం సమాజహితం. నేను మీ సురేష్ దండు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకలను నవంబర్ నెలలో దేశ విదేశాల్లో నిర్వహిస్తున్నట్లు సంస్థ అఖిల భారత అధ్యక్షులు నిమిష్ పాండ్య తెలిపారు. హైదరాబాద్ శివంలో శత జయంతి వేడుకల ఏర్పాట్లు, సేవా కార్యక్రమాలపై సంస్థ ప్రతినిధులతో సమీక్ష నిర్వహించారు. ప్రశాంతి నిలయంలో జరిగే బాబా వందవ జయంతోత్సవ వేడుకలకు పదిహేను లక్షల మంది భక్తులు హాజరవుతారని అంచనా వేశారు. అందుకు తగ్గట్టు సదుపాయాలు కల్పించే విషయంపై చర్చించారు. నవంబర్లో ప్రశాంతి నిలయంలో అంతర్జాతీయ మ్యూజికల్ సింఫనీతో పాటు అనేక భక్తి సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. V3news, లక్ష్యం సమాజ హితం.
Our All India President Sri Nimesh Pandya ji, he is a renowned, whatever mandate he is given for the organization, that is truly followed for the transformation of each individual. It's not for a sort of, you know, coordinator in Sathya Sai organization. All the activities of the organization will be coordinated, systematically run by Sri Koteswara Rao, nineteen twenty-six, November twenty, for eighty-six years, and on twenty-fourth of April two thousand eleven.
అందరికీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవాలలో భాగంగా ఉత్సవాలను నభూతో నభవిష్యతి అన్న రీతిలో నిర్వహించడానికి తగినటువంటి ప్రణాళిక రచన, నిర్వహణ బాధ్యతలను పంచుకోవడం, వాటిని ఒక దిశానిర్దేశం ఇవ్వటం అనుగుణంగా అన్ని రాష్ట్రముల యొక్క అధ్యక్షులందరినీ కూడా సత్యసాయి సేవా సంస్థల వారిని ఇక్కడ పిలవటం జరిగింది. వారందరికీ తెలంగాణ రాష్ట్రం ఆతిథ్యం ఇవ్వటం, ఈ పవిత్రమైనటువంటి శివం ప్రాంగణంలో ఈ రెండు రోజుల సమావేశం నిర్వహించటం ఇది చాలా గొప్ప విశేషమైనటువంటిది. ఈ శత జయంతి ఉత్సవాలను నిర్వహించడంలో ప్రధానమైనటువంటి పాత్ర ఈ ఉభయ రాష్ట్రాలు స్వీకరించటం, వాటితో పాటుగా వచ్చేటువంటి లక్షలాది మంది భక్తులు వస్తారన్నటువంటి ఆలోచన గత అనుభవాల దృష్ట్యా సుమారుగా వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ అంటే సుమారు పదిహేను లక్షల మంది భక్తులు పుట్టపర్తి వచ్చేస్త వస్తారని, వచ్చి ఆ పది నుంచి పదిహేను రోజుల పాటు జరిగేటువంటి ఆ ఉత్సవాలలో వారు కూడా పాల్గొంటారని ఒక అంచనా వేయటం, వారికి తగినటువంటి కిచెన్స్, వంటశాలలు, ఉండటానికి తగినటువంటి అవకాశాలు, టెంపరరీ అకామిడేషన్ లాంటి వాటి నిర్వహణ, వాటికి తగినటువంటి ప్రణాళిక మొత్తం కూడా ఇక్కడ రచించడానికి తగిన ఏర్పాట్లు చేయటం జరిగింది. అంతేకాకుండా అనేక మంది విదేశీ భక్తులు కూడా ఇక్కడికి రావటానికి సుమారుగా తొమ్మిది జోన్స్గా ఉన్నటువంటి ప్రపంచ గ్లోబల్ కౌన్సిల్ అనేటువంటి శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ప్రతి జోన్ నుంచి కూడా ఒక వెయ్యి మంది వరకు కూడా భక్తులు వస్తారని వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటున్నారని ఒక వార్త రావడంతో దానికి అనుగుణంగా ఇంతమంది ఓవర్సీస్ భక్తులు ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని కేంద్రపాలిత ప్రాంతాల నుంచి కూడా భక్తులందరూ పుట్టపర్తికి తరలి రావటం ఇది వాళ్ళ జన్మలో ఒక అద్భుతమైన ఘట్టము.
We have all gathered here today in this beautiful place of Shivam because the Sathya Sai Seva organization is on the anvil of celebrating the centenary celebration of the advent of Bhagwan Sri Sathya Sai Baba. As you know, Bhagwan Sri Sathya Sai Baba is a world-renowned phenomenon whom all the followers call as Bhagwan, and um, he's been known throughout the world for his very simplistic message on spirituality and the path of service which he professed very, very strongly to entire mankind. I think that many, the world knows him today as an avatar, which really enhanced the value of man by telling man that man is a very important creation. The most beautiful creation is a human being. And the search of God, the search of spirituality, really is a search to go within man and not outside. Baba believed that for today's world, the mankind must follow the path of service, unconditional service, a service which is without any claim of doership. We are very happy that we have got this opportunity for two days to be in Hyderabad. Hyderabad is a city of great grandeur, and, uh, and all of us know in India that the Hyderabad की जो मोहब्बत है वो बहुत ही एक अजीबो गरीब जो मोहब्बत है, जहाँ सब धर्म के लोग साथ में रहकर मोहब्बत से रहते हैं। तो ऐसी ऐसे शहर में बाबा का ये सम्मेलन, the meeting of the All India Organization of the Sathya Sai Seva Organization, is very unique because that's what we believe, that we are all one and we all come together to serve mankind. Therefore, since two days we've been here, all my office bearers from all over India have spent two lovely days planning the centenary celebrations which are going to happen all over India, all over the world, and especially in Prashanti Nilayam in Andhra Pradesh, which is Baba's birthplace.